అమ్మ రాక్షసి పైకి ఇంకొంచెం.
కూడా
ఆ, ఆ.
చేస్తున్నావా? ఉండు, నేను ఫోటో తీస్తా. రే రే, చిన్న నిద్రపోతున్నాడు రా తాత.
ఉమ్.
అప్పుడు ఇంత ఉండే, ఇప్పుడు
నేనే దానికన్నా హైట్ రా.
అబ్బో ముళ్ళులు గుచ్చుకుంటున్నాయా?
అది నీకే
నాకేం
ఆ, కాయలు కోయటం ఇప్పటికొచ్చిందే నీకు.
ఏయ్ అర్జున్,
ఓ గుచ్చుకుంది. ఇదిగో ఇదిగో ఏడాడ ముళ్ళు.
డాడీ కన్నా హైట్. రేయ్ అర్జున్, డాడీ కన్నా హైట్.
నేను హైట్.
ఇంక తినేసి ఇటు తిరుగు, మూతి చూపించిటు.
వాడు మూతి చూపి.
అమ్మ రాక్షసి పైకి ఇంకొంచెం. వాడు తినడు అంటలే, నువ్వు తినేసి.
ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది.
బ్లడ్ కాదులే, తినే బాబు, షట్ డౌన్ అవుతుంది. Hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడైతే drip అయితే ఆన్ చేసామండి. చూడండి, మాది dripsystem. వాటర్ అయితే ఇంకా డైలీ ఇలానే ఉండిద్ది అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ చూడండి, మన లాంగ్ వీడియోస్ కూడా చూడండి, షార్ట్స్ చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను అనమాట. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our channel and thank you for చూడండి, ఈరోజైతే ముందు చూశారు కదా డ్రాగన్, అసలు ఎప్పుడు ఈ సీజన్కి అయితే రావు, మరి ఏంటో ఈసారి అయితే అన్ఎక్స్పెక్టెడ్గా నాకైతే రావటము లేటుగానే వచ్చాయి ఈసారి. ఇంకా అవి 2 అన్నమాట, ఇంకా అంతటితో ఎనఫ్ అయిపోయినాయి. బాగా అయితే చిగుర్లు అయితే మంచిగా వస్తున్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో దాని చిగుర్లు కొమ్మలన్నీ నేను మీకు చూపిస్తాను అన్నమాట. చూడండి, ఇవన్నీ లెమన్స్ అండి. అసలు లెమన్స్ అయితే సూపర్గా కాస్తాయి అన్నమాట గార్డెన్లో అయితే. ఎవ్రీ హార్వెస్ట్లో మీరు చూస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నాయి. రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు మన గార్డెన్లో లెమన్స్ అయితే మంచిగా వస్తాయి. ఇప్పుడైతే బాగా కొంచెం ఎండలు అయితే తెలుస్తుందండి ఎండ. drip ఏంటంటే మేము అంతకుముందు ఒక 2 మినిట్స్ అలా షెడ్యూల్ అన్నమాట ఈ dripsystem అనేది. సో ఇంకేంటంటే 2 మినిట్స్ అలా పెట్టేసి ఆపేస్తా అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఈవినింగ్ కల్లా మొక్కలు వాడిపోతున్నాయి అన్నమాట, కొంచెం డల్గా అనిపిస్తున్నాయి. అందుకే ఈరోజు కొంచెం టైమింగ్ పెంచాము. పెంచే వరకు అవి ఫ్లో ఎక్కువైపోయి కింద అయితే పోతున్నాయి చూడండి. సో dripsystem ఇదండి. Drip మనం అవుట్ ఆఫ్ ఎక్కడున్నా సరే త్రూ మొబైల్ ద్వారా యాప్ ఉంటుంది, ఆఫ్ ఆన్ అందులోనే ఉంటుంది, టైం షెడ్యూల్ అన్నమాట. సో టైం మనం పర్టికులర్గా ఆల్రెడీ టైం షెడ్యూల్ చేసేసుకొని ఉంచుకుంటే ఎవ్రీడే ఏంటంటే ఆటోమేటిక్గా అదే టైంకి షెడ్యూల్ అయిపోతుంది అనమాట వాటరు. సో మనకు అసలు మనం మర్చిపోయినా ప్రాబ్లమే ఉండదు. నేను ఈరోజైతే చాలా వాటర్ ఫస్ట్ టైం అనమాట, కొంచెం ఎండలు స్టార్ట్ అయినాయి కదా అని కొంచెం ఎక్కువ వాటర్ అయితే షెడ్యూల్ టైమింగ్ పెంచాను. సో అది ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే చూడండి. అండ్ dripsystem గురించి ఎవరైనా న్యూ గార్డెనర్స్ ఉంటే, సో ఎవరికైనా లింక్ కావాలన్నా ఆ dripsystem ఎలా పెట్టుకోవాలి, ఇదంతా మేము ఓన్గానే పెట్టుకున్నామండి, ఎవరి ద్వారా పెట్టింది కాదు. ఈ drip అనేది మేము ఎలా పెట్టాము అనేది లాంగ్ వీడియో కూడా ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే కావాలి అనుకుంటే చూడండి అదనమాట. సో అన్ని గార్డెన్లో అయితే పిందెలు అయితే ఎంత మంచిగా స్టార్ట్ అయ్యాయో, అంతా సమ్మర్ హార్వెస్ట్ అండి. ఇవి బీరకాయలు కానీ అసలు చాలా బాగా వస్తున్నాయి, అసలు ఎంత బాగా వస్తున్నాయి. జామకాయలు కూడా మళ్ళీ రీస్టార్ట్ అయినాయి అన్నమాట. అన్ని పిందెలు, చిన్న చిన్న పిందెలు ఇగో చూడండి, మొత్తము పింక్ జామ, బ్లాక్ జామ, మొత్తం నార్మల్ జామ అన్నీ. అసలు బ్లాక్ జామ ఈరు ఒక్కటి కూడా కాయలేదు అసలు, ఎందుకనో ఇప్పుడు పూత పిందెలు ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి టేబుల్ ఆరెంజ్ లెమన్ అన్నమాట. ఇది ఆరెంజ్, ఈ లెమనే ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుంది మనకి.
సేమ్ లెమన్ లెమన్ ఎలా ఉంటుందో అలానే ఉండిద్ది, జస్ట్ ఫ్లేవరే డిఫరెంట్గా ఉండిద్దండి. ఇది బాగుంటుంది. ఇది కూడా ఇదేంటంటే జ్యూస్ చేసుకొని తాగడానికి బాగుంటుంది, నా ఒపీనియన్ అది. నాకైతే అలానే నచ్చిందనమాట ఇది. సో రేగి చెట్టు చూడండి ఈ ఇయర్ అసలు నేను చాలా వాటికి మీకు తెలుసు లాస్ట్ గార్డెన్లో అసలు బిఫోరు క్యాట్స్ ఉన్నాయి, చిన్న చిన్న స్మాల్వి. సో దానికోసం నేను గార్డెన్ అంతా వదిలేయాల్సి వచ్చింది. అసలు ఎటువంటి ఏమీ చేయలేదు. మళ్ళీ అవి వాటికి ఏమన్నా అయితే ఏమో పాపం అని చెప్పి నేను అసలు గార్డెన్ని కదిలించలేదన్నమాట. సో అవి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను గార్డెన్ అయితే మంచిగా మళ్ళీ నా హ్యాండ్లోకి అయితే తీసుకున్నా అనమాట. సో అసలు చూడండి నేను చెప్పాను కదా బ్లాక్ జామ అస్సలు కాయలేదు అని, అదనమాట. ఈ ఇయరు సపోటా కూడా అసలు కాయలు, సపోటా కాయలు సైజు కానీ ఒక ప్లాంట్కి ఆ కాపు రావడం కానీ చాలా చాలా ఎక్కువగా వచ్చింది. ఇదైతే నాది 12 by 12 grow bag అండి ఇది. ఆ గ్రో బ్యాగ్లో అయితే పెట్టేశాను అనమాట. సో చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో అసలు. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you. ఇది వచ్చేసి తైవాన్ లెమన్ అండి, అదే థాయ్ లెమన్ అంటారు కదా, మనకి మోసంబి టైప్లో ఉంటుంది, అంత లావు ఉంటుందన్నమాట. మీరు ఆల్రెడీ చూసారు కదా స్టార్టింగ్లో, ఇవి 2 అటు సైడ్కి వెళ్ళి కొయ్యాలి. సో నేను ఆ క్లిప్ ముందు పెట్టేశాను, అవేనన్నమాట ఈ డ్రాగన్. ఇవి వచ్చేసి టేబుల్ స్మాల్ బత్తాయి అండి, టేబుల్ బత్తాయి అని చెప్పి నాకు నర్సరీ అతను ఇచ్చాడు. అవి ఇంకంతే చిన్నగా ఉంటాయి కానీ బాగుంటాయి, స్వీట్గానే ఉంటాయి అన్నమాట. ఇదైతే బార్బిడోస్ చెర్రీ బాగా ఫ్లవరింగ్ వచ్చేసింది ఇప్పుడైతే. సమ్మర్కి ఇది యాక్చువల్లీ ఇప్పుడు కాయాల్సింది, మరేంటో మనకి లేటుగా వస్తూ ఉంది. సమ్మర్ వచ్చేస్తుంది కదా, మల్లెపూలు స్టార్ట్ అయిపోయినాయి మన గార్డెన్లో. మొత్తం ఇలా న్యూగా మొత్తం వచ్చేసినాయి, బాగా వస్తున్నాయండి అసలు మల్లెపువ్వులు అయితే, ఆకుకూరలు మంచిగా. ఇదైతే ఇది పసుపు కాదండి కనపడేది, బ్లాక్ పసుపు నేను పెట్టాను అనమాట. అది రీసెంట్గా పెట్టాను, అది ఇప్పటికైతే రాదు, చూద్దాం దాన్ని లాస్ట్. ఈ ఫ్లవర్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ దీని నేమ్ కూడా ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ ఇంకొక మల్లె చెట్టు ఉంది, డబల్ మల్లె అనమాట. అదే 2 లేయర్స్ ఉంటాయి అన్నమాట. బొడ్డు మల్లె అంటారు కదా, అదే అన్నమాట ఇది. 3 రకాలు మల్లె ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. ఆ 3 రకాలకి మొగ్గలు అయితే వచ్చేసినాయి అన్నమాట మంచిగా. అంజీర్ కూడా 24/7 ఎప్పుడు మనకి పాపం వస్తానే ఉంటాయి. నేను మీకు చెప్పాను కదా, డ్రాగన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, రావాల్సిన టైంలో రాలేదు, లేటుగా వచ్చినాయి. ఇంకా అంతవరకే, ఇంక వీటితో ఎనఫ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు అంతా మంచి చిగురు కొమ్మలు వస్తున్నాయి ఇప్పుడు మొత్తం. మీకు అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఒక వీడియో తీసి చూపిస్తా. సో మన drip అయితే మొత్తం అయిపోయిందన్నమాట. సో వాటర్ అయితే పెట్టేశాము. ఇటు హార్వెస్ట్ చేయడానికే వచ్చేస్తున్నామండి.
కొయ్యరా, కొయ్యి ఆ కాయ కొయ్యి.
చూడండి
ఎలాగోస్తావు?
అమ్మ బటర్ఫ్లై,
ఎంత మంచిగా ఉందో కాయ అయితే, కానీ చిన్న సైజులోనే ఉన్నాయి.
డాడీకి అందుద్ది, డాడీ కోస్తాడు.
డాడీ ఆ బటర్ఫ్లై.